గోదావరిఖని రీగల్ షూమార్ట్ ముందు శనివారం జాతీయ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. యువజన కాంగ్రెస్ రామగుండం కార్పొరేషన్ అధ్యక్షులు కౌటం సతీష్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కాల్వ లింగస్వామి హాజరై యువజన కాంగ్రెస్ జెండాను ఆవిష్కరించారు. అనంతరం యువజన కాంగ్రెస్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా కాల్వ లింగస్వామితో పాటు మాజీ కార్పొరేటర్ ముస్తఫా మాట్లాడారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
మరి ఇటు చూసి కూడా ముక్కలు పెట్టారు మరి.
యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్,
కింద పడేస్తే ఆడే కాలాల కాలు పెట్టేస్తుంది.
రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, జిందాబాద్. యూత్ కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్.
రోజు యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను రామగుండం కార్పొరేషన్ అధ్యక్షుడు కోటం సతీష్ మరి శివగారి ఆధ్వర్యంలో ఈ రోజు నిర్వహించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకలా ఉంటూ మరి కాంగ్రెస్ పార్టీ ఏ ప్రోగ్రాం చేసినా దాన్ని ముందుండు నడిపించడానికి ఎంతో ప్రయత్నం చేసేదే మరి యువజన కాంగ్రెస్. యువజన కాంగ్రెస్లో పనిచేసిన వారు మరి ఎంతోమంది మినిస్టర్లు, ముఖ్యమంత్రి అయినారు. మరి మన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కూడా యువజన కాంగ్రెస్లో పనిచేసి మరి ఈరోజు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మరి ఇల్లు గట్టిగా ఉండాలంటే పునాది ఎంత మంచిగా ఉంటే మరి ఇల్లు అంత దృఢంగా ఉంటుంది. అలాగే యువజన కాంగ్రెస్ ఎన్ఐ ఎన్ఎస్యూ నుంచి వచ్చిన నాయకుడు మరి రానున్న రోజులలో ఎంతో బలంగా తయారవడం కారణమే యువజన కాంగ్రెస్. మరి యువజన కాంగ్రెస్ మరి ఎన్నో పోరాటాలు, మరి ఎంతో మందికి మరి ఉద్యమాలు ఉద్యమాలు చేసింది. ఎన్నో బర్నింగ్ ప్రోగ్రాం చేయాలంటే అది ఒక యువజన కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది. అలాగే రాహుల్ గాంధీ గారు రాహుల్ గాంధీ గారు కూడా మరి యువ యువజన కాంగ్రెస్లో పనిచేసిన కొందరికి మరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభ మెంబర్లు కూడా ఇచ్చినారు. మరి పోయినసారి మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లలో యువజన కాంగ్రెస్కు మరి ఎమ్మెల్యే గారు అత్యధికంగా సీట్లు ఇవ్వడం జరిగింది. మరి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మరి యువజన కాంగ్రెస్ను బలోపేతం చేయడానికి వారికి కూడా టికెట్లు ఇస్తా అని చెప్పి.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘ యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినం సందర్భంగా రామగుండం కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు కౌటం సతీష్ ఆధ్వర్యంలో మరి జెండా కార్యక్రమం చేయడం జరిగింది. మరి కాంగ్రెస్ పార్టీలో ఒక భాగంగా యువజన కాంగ్రెస్ కీలక పాత్ర వహిస్తుంది దేశంలో కానీ రాష్ట్రంలో కానీ. ఇలా రాజీవ్ రాహుల్ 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 గాంధీ నాయకత్వాన ఇలా దేశంలో యువజన కాంగ్రెస్, ఎన్ఎస్ఐ, కాంగ్రెస్ అనుబంధ సంఘాలు ఐక్యంగా పనిచేస్తున్నాయి. రేపు రాబోయే దేశంలో జరిగే ఎన్నికల్లో రాహుల్ గాంధీ గాంధీ గారిని prime minister చేయాలని యువజన కాంగ్రెస్ కంకణం కట్టుకొని అనేక కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఇలా రాష్ట్రం అభి అభివృద్ధి పథంలో నడుస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిందే. అదేవిధంగా రామగుండం నియోజకవర్గంలో శ్రీధర్ బాబు గారి సహకారంతో మన రామగుండం యువ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఈ రామగుండాన్ని అభివృద్ధి పథంలో నడుపుతున్న విషయం మీ అందరికీ తెలుసు. గత పదిహేను నెలలనే పద్దెనిమిది నెలలనే ఎనిమిది వందల కోట్లు తెచ్చి ఈ రామగుండాన్ని ఒక అభివృద్ధి పథంలో నడుపుతున్న మా యువ ఎమ్మెల్యే. మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ మరి అనుబంధ సంఘాలు కూడా అందరం కూడా ఆయనకు తోడుగా ఉంటాం. ఇలా మీరు కళ్ళారా చూస్తున్నారు, రామగుండంలో కానీ యాభై డివిజన్లు కానీ డివిజన్లు ఒక్కొక్క డివిజన్ కోటి రూపాయల చొప్పున, అదేవిధంగా లక్ష్మీనగర్లో కానీ ఇలా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ రోడ్.